Devaruppula మండలంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా అమరుల స్తూపానికి పూలమాల వేసి నివాళులర్పించిన బీఆర్ఎస్ జిల్లా నాయకులు Palla Sundar Ram Reddy. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తీగల దయాకర్, బబ్బూరి శ్రీకాంత్ గౌడ్, మాజీ మండలాధ్యక్షుడు బస్వ మల్లేష్ గౌడ్, మండల బీఆర్ఎస్ నాయకులు, మండల మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ అండ్ సోషల్ మీడియా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకు, మా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కోఆర్డినేటర్లకు అందరికీ నమస్కారాలు. ఇవాళ మీ అందరికీ తెలిసిన విధంగా జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున. మనము ఈ అమరవీరుల స్తూపం కూడా ఒక 3 సంవత్సరాల క్రితం మనమే ఇక్కడ ఈ అమరవీరుల స్తూపం ఇక్కడ ఉండాలా, ఎందుకంటే దేవరుప్పుల అనేది ఒక పోరాటాల గడ్డ, చైతన్య గడ్డ, ఇక్కడ సింబాలిక్గా ఒకటి ఉండాలని చెప్పి అప్పుడున్న పరిస్థితుల్లో మన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం దయాకర్రావు గారి సూచన మేరకు ఎంపీపీ గారు, మండల పార్టీ అధ్యక్షులు దీనికి కాంట్రిబ్యూషన్ చేసుకొని సొంతగా నా పైసలు కొంత దీన్ని కలిపి ఇక్కడ అమరవీరుల స్తూపం చేసుకోవడం జరిగింది. ఆ రోజే అమరవీరుల ఉద్యమకారులందరినీ పేరు పేరున సన్మానించుకోవడం జరిగింది. అమరవీరుల ఆశయాలు కొనసాగించడానికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. ఇక్కడ జరిగే మంచి చెడులకి అన్నిటికీ 18 నెలల నుంచి పోరాటం చేసుకుంటూ అమరవీరుల యొక్క స్ఫూర్తితో ఇక్కడ మేము బీఆర్ఎస్ పార్టీగా పనిచేస్తున్నాము. అందరికీ పేరు పేరున జూన్ 2 శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఏదైతే ఆనాడు తెలంగాణ కోసం తన ప్రాణాలు త్యాగం చేసిరో వాళ్ళ త్యాగ ఫలితం వల్ల తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి కృషితోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు కేసీఆర్ గారు దీన్ని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక ఎట్లయితే మనం కలలు కన్నామో ఆ కలలను నిజం చేస్తున్నారు. 10 సంవత్సరాల తర్వాత ఈరోజు మనకు 15-16 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు మళ్ళా గత పాలన లెక్కనే నడిపించుకుంటూ తెలంగాణకు మొత్తం అన్యాయం చేసుకుంటూ తెలంగాణ ప్రజలకు మొత్తం ఎక్కడ ఎటు చూసినా ఎటు చూసినా కూడా ఎటు చూసినా అన్యాయం జరుగుతుంది. పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు తెలంగాణలో. అటువంటిది ఈ తెలంగాణలో అమరవీరుల స్ఫూర్తిని కొనసాగించుకుంటూ ఇక్కడికైనా వాళ్ళు బుద్ధి తెచ్చు.